Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులకు నా హృదయపూర్వక వందనములు తెలుపుచున్నాను. ఈరోజు దేవుని వాగ్దానం: మనుషుల సహాయము వ్యర్థము, శత్రువులను జయించుటకు నీవు మాకు సహాయము దయచేయము. కీర్తన గ్రంథము 108వ అధ్యాయము 2వ వచనం. ప్రియమైన సహోదరి సహోదరులరా, మన అనుదిన జీవితంలో మనకు ఏదైనా అవసరం వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు మనం మనుషుల సహాయం కొరకు ఎదురు చూస్తూ ఉంటాము. అయితే మనుషులు మనకు ఎప్పుడు సహాయం చేస్తారో, వారు ఎప్పుడు మనకు సహాయం చేయరో మనకు తెలియదు. ఒకవేళ సహాయం చేసినా ఏదో ఒకటి ఆశించి సహాయం చేస్తారు. అయితే ప్రేమగల తండ్రి అనే దేవుడు మాత్రం మన యొద్ద నుండి ఏ బదులు ఆశింపక మనకు సహాయం చేస్తాడు. అందుకని మనం మనుషులను నమ్ముకుంట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు. రాజులను నమ్ముకుంట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు. ఎందుకంటే ఏ మనుషుడు నమ్మదగిన వాడు కాదు. దేవుడు నమ్మదగిన వాడు, ఆపత్కాలంలో మనకు సహాయకుడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, మన జీవితంలో ఏ కష్టము వచ్చినను, ఏ సమస్యలు వచ్చినను, అనారోగ్య పరిస్థితులైనను మనం ముందుగా దేవుణ్ణి ఆశ్రయించడం నేర్చుకోవాలి. ఎందుకంటే ఆయనే మనకు సహాయం చేస్తాడు కనుక. ఈరోజు వాగ్దానం వింటున్న సహోదరి సహోదరులారా, మన జీవితంలో వచ్చుచున్న శ్రమలను, సమస్యలను, మన శత్రువైన సాతాను జయించుటకు మనకు శక్తి చాలదు కనుక శక్తిమంతుడైన దేవుని ఆశ్రయించి గొప్ప విజయాన్ని పొందుకుందాం. ఈరోజు ఈ వాగ్దానము దేవుడు మన జీవితాల్లో నెరవేర్చునుగాక. ఆమేన్, ఆమేన్.